ఎంతో కాలంగా తాము ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో రకాలుగా సేవలు అందించామని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సింగం రామ్మోహన్ అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 47వ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన సతీమణి సింగం లక్ష్మి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 47వ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సింగం లక్ష్మి బుధవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు నల్గొండ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సింగం రామ్మోహన్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని జైలు జీవితం గడిపిన కుటుంబం తమదని, అలాంటి తాము ఎలాంటి పదవులను ఆశించకుండా ఇటు ప్రజలకు అటు పార్టీకి సేవ చేస్తున్నామని తెలిపారు. విద్యానగర్ పార్కు స్థలం అన్యాక్రాంతమవుతుంటే దానిపై కోర్టుకు వెళ్లి పార్కు స్థలాన్ని కాపాడామని, ఈ క్రమంలో ఎన్నో ప్రలోభాలు ఎదురైనప్పటికీ వాటికి తలగ్గకుండా పార్కు స్థలాన్ని కాపాడిన కుటుంబం తమదని అన్నారు. తమను కార్పొరేటర్గా గెలిపిస్తే డివిజన్ పరిధిలోని విద్యానగర్, ఆర్టీసీ కాలనీ, సతీష్ నగర్ తదితర ప్రాంతాలలో ఎలాంటి సమస్యలు తలెత్తినా వాటిని వెంటనే పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలిపారు. ప్రజలు అన్ని ఆలోచించి కారు గుర్తుపై ఓటు వేసి సింగం లక్ష్మిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీటీసీ తుమ్మల లింగస్వామి, సిపిఎం నాయకురాలు తుమ్మల పద్మ, సింగారపు విజయ్, సయ్యద్ కాజా, మొహినుద్దీన్, ఆషు, అంబటి నాగరాజు, నవీన్, సింగారపు అజయ్, కామేశ్వరి, అంబటి గంగాభవాని, సుగుణమ్మ, అలివేలు, స్వప్న, చామల నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ అయినాక తొలి ఎన్నికల్లో కాంటెస్ట్ చేస్తున్నాం మేము. మా భార్య సింగం లక్ష్మి 47వ వార్డు నుంచి కార్పొరేటర్గా కాంటెస్ట్ చేస్తుంది. ఇంతకుముందు మేము ఎల్లవేళలా కాలనీ వాసులకు కానివ్వండి, నల్గొండ ప్రజలు కానీ మంచి అందుబాటులో ఉండి అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో సర్వీస్ చేసిన వాళ్ళమే. తెలంగాణ రాష్ట్ర సమితిలో కూడా 14 సంవత్సరాల ఉద్యమ పోరాటంలో ఎన్నో మార్లు అరెస్టు అయ్యి జైలు జీవితం గడిపి కూడా పార్టీని ఈ రోజు వరకు పదవులకు ఆశించకుండా పార్టీని పట్టుకొని పనిచేస్తున్న వాళ్ళము. మేము మా విద్యానగర్ పార్కు అన్యాక్రాంతమవుతుంటే పోరాటం చేసి దాన్ని కోర్టుల చుట్టూ తిరిగి ఆ విద్యానగర్ పార్కును ప్రలోభాలకు తల ఒగ్గకుండా కాపాడిన వ్యక్తులం మేము. అదేవిధంగా కాలనీ అభివృద్ధికి మా డివిజన్లో విద్యానగర్, ఆర్టీసీ కాలనీ, సతీష్ నగర్ వీటిల్లో నీటి సమస్య కానివ్వండి, డ్రైనేజ్ సమస్య అయినా ఏ సమస్య అయినా దగ్గర ఉండి తీర్చుతామని ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మా కాలనీ వాసులకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలకు ఏ హాస్పిటల్ అయినా ఏదైనా వాళ్ళకు అందుబాటులో ఉండి సేవ చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 47వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తరపు కారు గుర్తు తరపున మరి నేను పోటీ చేస్తున్నాను. మరి వార్డు ప్రజలందరికీ కూడా నేను సుపరిచితురాల్ని. బోయవాడ, సతీష్ నగర్, మరి విద్యానగర్ కాలనీ ప్రజలందరికీ మా బోయవాడ, మా కుటుంబము, మా అత్తమామల కానించి బోయవాడలో మా కుటుంబం తెలియని వారు ఉండరు. ఏ ఇంట్లో కూడా లక్ష్మీ సింగం రామ్మోహన్ అని తెలియని వాళ్ళు ఉండరు. మేమేందో కూడా మీ తెలంగాణ ఉద్యమంలో మేము పనిచేసినాము. ప్రతి వ్యక్తికి కూడా రామ్మోహన్, లక్ష్మి అనేది తెలిసి ఉంటుంది అందరికీ. అందరూ మేము ఎలా పనిచేస్తామనేది మేము ముందుకు వస్తున్నాం. మమ్మల్ని మరి మీరు ఆశీర్వదించండి. కారు గుర్తుకు ఓటేసి మేము మీకు పనిచేయడానికి, సేవ చేయడానికి వస్తున్నాం. మేము ఎలాంటి పదవుల కోసమో దేనికోసం రావట్లేదు. ఒక్కసారి కార్పొరేటర్ మమ్మల్ని గెలిపించి మా సర్వీసును మీకు అందించాలని, మా సేవలను మీకు అందించాలని మేము ముందుకు వస్తున్నాం. కారు గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించగలగని ప్రార్థన.